తెలుగు ఇండస్ట్రీ ప్రతి ఒక్క స్టేట్ నుంచి వచ్చే వాళ్ళని మీ ఇంటి వాళ్ళగా చూస్తున్నారు. నిజంగా మీరు గ్రేట్.
గుప్పెడంత మనసుతో మీ ముందుకు వచ్చి కొండంత ప్రేమను సంపాదించుకున్నాను. ఈ లేఖ నా హృదయంలో అపారమైన ప్రేమ మరియు కృతజ్ఞతతో రాస్తున్నాను. మనం కలిసి సాగించిన ఈ ప్రయాణం కొద్ది రోజులు అయినా ఎంతో అనుభూతిని ఇచ్చింది. ప్రతి ఒక్కరికి నేను మీకు ఎంతో కృతజ్ఞతలు తెలియచేయాలని అనుకుంటున్నాను. మీ కుటుంబంలో ఒకడిగా ప్రేమించారు. గుప్పెడంత మనసులో రిషి పాత్రను స్వీకరించినప్పుడు అనూహ్యమైన గుర్తింపు, ఖ్యాతి మరియు ప్రేమను నేను ఊహించలేదు. కానీ ఈ ప్రయాణం మీ అపేక్ష, ప్రోత్సాహం మరియు ప్రేమ లేకుండా సాధ్యపడేది కాదు. ఈ ప్రయాణాన్ని మీరు మరింత అర్థవంతంగా మరియు ప్రత్యేకంగా మార్చారు. మీరు చూపించిన అసాధారణ ప్రేమాభిమానాలకు నేను ఎంతో కృతజ్ఞుడిగా ఉన్నాను. నేను ప్రజల మధ్య గుర్తింపు పొందినప్పుడు మరియు ప్రేమతో ఆహ్వానించబడినప్పుడు నేను అనుభవించే ఆనందాన్ని వర్ణించటం సాధ్యం కాదు. నన్ను కలిసేందుకు చాలా దూరం ప్రయాణించడం, ఫోటోగ్రాఫ్లు మరియు ఫోటోల కోసం ఓపికగా వేచి ఉండటం, లేదా నా పేరు టాటూ వేయించుకోవటం వంటి ప్రతిదీ నా హృదయాన్ని మాటల్లో చెప్పలేనంతగా తాకింది. మీ అంకితభావం నన్ను వినమ్రతగా ఉంచుతుంది మరియు నేను ఎప్పటికీ కృతజ్ఞుడిగా ఉంటాను. అపారమైన ప్రేమను చూపించిన వందలాది అద్భుతమైన ఫ్యాన్ పేజీలకు ప్రత్యేక ధన్యవాదాలు. మీ ప్రేమకు నేను ఎప్పటికీ కృతజ్ఞుడిగా ఉంటాను. నేను ఎక్కడ కనిపించినా మీరు అనేక రీల్స్తో జోడించి ఎంతో అద్భుతంగా తయారు చేస్తారు. ఆ రీల్స్ చూసి నేను ఎంతో సంతోషపడతాను. నాపై నమ్మకం ఉంచినందుకు, నా వెన్నంటే నిలబడినందుకు మరియు రిషిగా నా ప్రయాణాన్ని మరపురాని దృశ్యంగా మార్చినందుకు ధన్యవాదాలు. మీ ప్రేమ మరియు మద్దతు నా ప్రపంచాన్ని అర్థవంతం చేస్తుంది మరియు మిమ్మల్ని గర్వపడేలా చేయడానికి నేను కష్టపడి పనిచేస్తానని మాటిస్తున్నాను. ఈరోజు రిషిగా గుప్పెడంత మనసులో నా పాత్ర ముగిసిపోవచ్చు, కానీ త్వరలో మరిన్ని పాత్రలతో మీ ముందుకు వస్తాను. ఇలాగే మీ ప్రేమ నాపై కొనసాగాలని మనసారా ఆశిస్తున్నాను. మీరు చూపించిన ప్రేమకు మరియు కృతజ్ఞతకు చిత్తశుద్ధితో ముఖేష్ గౌడ.